అన్న ఇది ఏం చెరువు అన్న?
వివాహాలు గొర్రె దూడ తెచ్చిర్రు లక్ష మంది.
చెరువు అన్న ఇది కాలువనా? బాగా ఇది చెరువా కాలువనా? బాగా పెద్దగా ఉన్నాయి కదా బాగా.
దీనికన్నా పెద్దగా ఉన్నది ఇంకా అక్కడ ఒక మానేరు ఇంకా ఇక్కడ
అందులోకి వెళ్ళారా ఇటు వచ్చింది?
లేదు.
ఇది వేరేనా?
చిన్న బాగా
చిన్న బాగా అంటారా? ఈ ఊరు ఇది ఏ ఊరు?
పల్లిపల్లె పల్లెపల్లె
కనపల్లె, కల్లుపల్లె.
ఇక్కడ చుట్టాలంట ఎవరు మీకు?
ఇక్కడ ఫంక్షన్కి వచ్చిన పేరు తెలియదు, ఇక ఫోన్ చేయాలి ఇప్పుడు పోయినాక.
ఎవరాలు? మోసం లెక్కనే కదా.
కల్లుపల్లెనే చిన్నది, పేరు తెలియదు అన్న, ఏమిటో తెలియదు.
ఏమిటోళ్ళు?
ఇక ఫోన్ చేయాలి ఇక్కడికి వచ్చినా కదా. ఇది బాగున్నది అని ఇక్కడ ఫోటో దిగుతాను.
ఇండియా కాదు.
ఎంగేజ్మెంట్. గొర్రెలు మీయేనా?
మాది మాది.
ఇలా చేపలు బాగుంటాయా అన్న? పడతా పడతారు. పట్టీలు అయిపోయిందా? చిన్న బాబు ఇది పెద్ద నది లెక్క ఉన్నది కానీ చెరువాట ఇది బాగాట.
నేను చెప్పలేను.
జారుతుందిరా మెల్లది. ఓకే ఫ్రెండ్స్, పోదామా ఫంక్షన్కి?